కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
జత ఎంతబ్బా? పదమూడు వేల. జత పదమూడు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత పదమూడు వేలు, జత పదమూడు వేలు అండి. జత పదమూడు వేలు, జత పదమూడు వేలు, జత పదమూడు వేలు. ఒకటే జతనా? ఎంత? డెబ్బై వేలు అండి జత. సింహాలు ఉన్నట్టుంటాయి. డెబ్బై వేలు జత. లే ఉన్నాయి ఉన్నాయి. అదే అదే జత డెబ్బై వేలు అండి. జత డెబ్బై వేలకి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత డెబ్బై వేలు, జత డెబ్బై వేలు. కాదా చెప్పు, ఎవరు ఎవరు పెద్ద?
చారుపల్లి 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 బావాస మార్కెట్ యార్డ్లో.
చార్పల్లి, చార్పల్లి. ఆహా, డెబ్బై వేలు అండి. పులి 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 అండి. జత ఎంతబ్బా? పదివేలా? పడినాయా? కొన్నావా? పదివేలు అండి. పదివేలతో కొన్నాడండి రైతు. పదివేల రూపాయలతో కొన్నాడు జత. జత పదివేలతో కొన్నాడు. వాళ్ళు ఎవరు మనకొద్దు, నువ్వు చెప్పు. ఇరవై వేల జత ఒకటి ఇరవై వేలు అండి. ఇరవై వేలకి వాళ్ళ స్వామి ఇరవై వేలకి అయితే ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఒకటి ఇరవై వేలు అండి. జత ఎంత? ఒకటి ఎంతనా? ఎంతయా? ఇరవై నాలుగు వేలు. ఇరవై నాలుగు వేలు అండి. ఒకటి ఇరవై నాలుగు వేలు, ఒకటి ఇరవై నాలుగు వేలు అండి. ఇరవై నాలుగు వేలు. ఎంత? ఇరవై ఐదు వేలు అండి. ఇరవై ఐదు వేలకి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేల.
జత ఎంత? పద్నాలుగున్నర. జత పద్నాలుగున్నర అండి. జత పద్నాలుగున్నరకి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగున్నర, జత పద్నాలుగున్నర, జత పద్నాలుగున్నర అండి. జత పద్నాలుగున్నర. మూడు వచ్చి ఇరవై ఒక్క వెయ్యి అండి. మూడు ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒక్క వెయ్యికి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఒక్క వెయ్యి అండి. ఎంత చెప్పినావా? చెప్పు, మాకోసం చెప్పు. జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలకి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఐదు వేలు జత, ఇరవై ఐదు వేలు అండి. ఇరవై ఐదు వేలా? నిజం చెప్పబ్బా, నిజం చెప్పు. రైతు జత ఇరవై ఐదు వేలు అంటున్నాడండి. జత ఇరవై ఐదు వేలు అంట. జత ఇరవై ఐదు వేలు అంటే ఒకటి పన్నెండు వేల ఆరు వేల ఒకటి ఆరు వేలు, జత పన్నెండు వేలు అండి. జత పన్నెండు వేలు అండి. జత పన్నెండు వేలకి ఇవ్వడానికైతే సిద్ధంగా ఉన్నాడు. జత పన్నెండు వేలు, జత పన్నెండు వేలు అండి. జత పన్నెండు వేలు, జత పన్నెండు జత పన్నెండు వేలు అండి. జత పన్నెండు వేలు. నలభై ఏడు వేలు అండి మూడు. నలభై ఏడు వేలు అండి మూడు. నలభై ఏడు వేలు, నలభై ఏడు వేలు, నలభై ఏడు వేలు అండి. నలభై ఏడు వేలు, నలభై ఏడు వేలు అండి. నలభై ఏడు వేలు.
ఎట్లా అమ్మడిపోతే కదప్పా జత ఎట్లా అని చెప్పేది ఏం చెప్తాము?
చెప్పు చెప్పు, నువ్వు అమ్మే రేట్ చెప్పు. చాలా
అయ్యా అమ్మే రేటు కొంటే కదా వాళ్ళు, నేను చెప్పేది.
వస్తారులే, కొంటారు, ఆత్రపడద్దు. ఏ ఎవరు కొనకపోతే ఏమి ఫ్రీగా వదిలేసి వెళ్ళిపోతావా? ఏందో ఒకటి చెప్పాలా? ఎవరు కొనకపోయినా నువ్వు ఇంటికి తీసుకుపోవాల్సిందే.
పేపర్కయా పలానా రేటు చెప్పినా నేను. పేపర్కా?
ముప్పై రెండు అండి జత. జత అయితే ముప్పై రెండుకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై రెండు వేలు, జత ముప్పై రెండు వేలు, జత ముప్పై రెండు వేలు.
జత ముప్పై రెండు వేలు అండి. నలభై వేల ఒకటి ఇరవై వేలు అండి. జత వచ్చి నలభై వేలు చెప్తున్నాడు. ఒకటి ఇరవై వేలు, జత నలభై వేలు. ఒకటి ఇరవై వేలు, జత నలభై వేలు అండి. నాలుగు ఐదు ఎంత? ఐదు నలభై వేల. ఐదు నలభై వేలు అండి. చెప్పు ఇంకోసారి రేటు. నలభై వేలు. ఐదు నలభై వేలు అండి. ఐదు నలభై వేల. ఐదు నలభై వేలు అండి. ఐదు నలభై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. నలభై వేలు అండి. ఐదు ఐదు నలభై వేలు. ఎంత ఎంత? ఒకటి ఎంత? రెండు జతనా? ఒకటే జతనా? ఎంత జత? ముప్పై ఆరు వేలు అండి జత. జత ముప్పై ఆరు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై ఆరు వేలు. జత ముప్పై ఆరు వేలు అండి. జత ముప్పై ఆరు వేలు చెప్పినాడా? నువ్వు ఎంత అడుగుతున్నావు?
నేను పదహారు వేలకు అడిగినా సార్.
పదహారు వేలకు. అచ్చా అచ్చా, పదహారు వేలకు నువ్వు అడిగినా ఆయన ఇరవై వేలు చెప్తాడు.
ఇరవై వేలు చెప్తాడు సార్.
అచ్చా, ఇరవై వేలు అండి జత. ఇరవై వేలు చెప్తా అంటే ఈయన పదహారు వేలకు అడిగినాడు. వ్యాపారం జరుగుతుంది.
చెప్పి ఇచ్చేది ఉంటే
ఎంత షుగరే? అంతా ఒకటేనా? అచ్చా అచ్చా. వ్యాపారం జరుగుతుందండి. గొర్రెల మేకల సంతలో ప్రతి మంగళవారం కదిరిలో బిజీ బిజీగా జరుగుతుంది. ఓ ఎంత చెప్పినా? పద్దెనిమిది వేలు. పద్దెనిమిది వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉండవు. పద్దెనిమిది వేల. అబ్బా కొట్టినా కదప్పా ఛాన్స్. పద్దెనిమిది వేలు అండి. పద్దెనిమిది వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పద్దెనిమిది వేలు. పద్దెనిమిది వేలు అండి. ముప్పై ఆరు వేలు అండి జత. జత ముప్పై ఆరు వేలు. జత ముప్పై ఆరు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై ఆరు వేలు. జత ముప్పై ఆరు వేలు అండి. పదహారున్నర అండి జత. పదహారున్నర. ఒకటి పదహారు జత కదా, పెద్దదే. పదహారు వేలు అండి. పదహారు వేలు. పదహారు వేలు అండి. పదహారు వేలు. ఏయ్ గమ్మనుండు, నువ్వు అందరి మాదిరిగా అబద్ధాలు చెప్పొద్దు. హ్యాపీ
పదమూడు వేలు చెప్తాను. పదమూడు వేలు పెడితే పన్నెండున్నరకు అడుగుతా ఉండరు. ఐదు.
బాబు.